యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని అనుదినం మా ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరలా ఈ విధంగా దేవుని వాక్యాన్ని మీతో పంచుకునేటకు దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినారు కాబట్టి దేవునికి నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యం మనం చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాము. అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు చూడండి, అలసి ఉన్న వారి ఆశనంట దేవుడు తృప్తి పరుస్తాడంట. అలసిపోవటం అంటే విసిగిపోవటం అనమాట. ఈ రోజుల్లో మనం చూస్తుంటే ముఖ్యంగా పిల్లల వల్ల తల్లిదండ్రులు ఏమవుతున్నారు, విసిగిపోతా ఉన్నారు. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లేదు. పిల్లలు చూడండి తల్లిదండ్రుల కోరికను తీర్చలేకపోవటం వల్ల తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, పిల్లల పట్ల అలసిపోతా ఉన్నారు. తర్వాత చూడండి, అత్త కోడల వలన అలసిపోతుంది, కోడలేమో అత్త వలన విసిగిపోతా ఉన్నారు. ఈ రోజులలో చూస్తుంటే ప్రతి ఒక్కరు చిన్నల నుంచి వృద్ధాప్యంలో ఉన్న వరకు ప్రతి విషయంలో, దేని విషయంలో ఎవరో ఒకరి విషయంలో ఏమవుతున్నారంటే అలసిపోతా ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు చూడండి, అలసి ఉన్న వారి ఆశను ఏం చేస్తాడంట, తృప్తిపరుస్తాడంట. బైబిల్ గ్రంథంలో చూస్తే ముగ్గురు ఉన్నారు మనకి. రిబ్కా చూడండి, తన కోడళ్ళ చేత అలసిపోయినది. ఇస్సాకుతో చెప్తుంది, హేతు కుమార్తెల వల్ల నేను అలసిపోయినాను అంటుంది. కానీ శారా చూడండి, పిల్లలు లేక అలసిపోయి ఉన్నది, ఎన్నో ఇబ్బందులు, ఎదురు దెబ్బలు. ఆమె దగ్గర పనిచేసే వాళ్ళు ఆమెను ఎత్తి పొడుస్తూ ఉన్నారు. లాస్ట్కి చూడండి, హాగరు కూడా చూడండి ఆమెను ఎత్తి పొడుస్తూ ఉంది. ఇంట్లో పనిచేసే వాళ్ళే ఎత్తి పొడుస్తా ఆమె చూడండి అలసిపోయింది. ఆమె ప్రాణము ఇస్సాకునిచ్చి దేవుడు ఏం చేసినాడు, ఆమె ఆశను తృప్తిపరిచినాడు. అలసి ఉన్న వారి ఆశను దేవుడు ఏం చేస్తాడంట, తృప్తిపరుస్తాడంట. ఏ విధంగా అంటే చూడండి, శారా జీవితంలో మనం తెలుసుకున్నాము, ఇస్సాకునిచ్చి దేవుడు ఏం చేసినాడు, ఆమె కోరికను ఏం చేసినాడు, తృప్తి పరిచినాడు. ఆ విధంగానే చూడండి, కొంతమంది చూడండి వాళ్ళ జీవితం మీదనే, వాళ్ళ బ్రతుకు మీదనే వాళ్ళకి ఏమవుతుంది చెప్పండి, విసుగు పుడతా ఉంది. యోబు అంటాడు ఒక పరిస్థితిలో, నా జీవితం మీదనే, నా బ్రతుకు మీదనే నాకు విసుగు పుడుతుంది అంటాడు. తన భార్య వలన చూడండి యోబు విసిగిపోయినాడు. ఎందుకంటే అన్నీ పోగొట్టుకున్నాడు. కానీ చూడండి, సమస్తాన్ని పోగొట్టుకున్న యోబు చూడండి ఏ విధంగా దేవుని సన్నిధిలో జీవించినాడో మీకు తెలుసు. కానీ భార్య వలన విసిగిపోయినాడు. కొంతమందికి వాళ్ళ జీవితాల్లో చూడండి, భార్య వల్ల కొంతమంది విసిగిపోతుంటారు, కొంతమంది భర్తల వల్ల విసిగిపోతుంటారు. భయపడొద్దండి దేవుని బిడ్డలారా. దేవుడు ఏమంటున్నాడంటే అలసి ఉన్న వారి ఆశనంటే దేవుడు తృప్తిపరుస్తాడంట.